అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో vote chor గద్దీ చోడ్ అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ దేశం యావత్తు చేస్తుంటే దాంట్లో భాగంగా ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటిలో చేస్తున్నాం. ఇక్కడికి rayachoti జిల్లా, అన్నమయ్య జిల్లా నుంచి వివిధ నియోజకవర్గాల నుంచి మొత్తం కోఆర్డినేటర్లు రావడం జరిగింది. నేను కూడా, నా పేరు రెడ్డి సాహెబ్, మదనపల్లి నుంచి వచ్చాను. ఈరోజు దేశం యావత్తు vote chor గద్దీ చోడ్ అనే నినాదాన్ని తీసుకొని rahul గాంధీ గారికి సంఘీభావంగా ఈరోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈరోజు ముందుండి ఏకీభవిస్తున్నారు. దానికి కారణం ఇంతకు ముందు జరిగిన ఎన్నికల్లో బీజేపీ వారు ఎన్నో ఓట్లను దోచేశారు. దొంగతనంగా రకరకాల ఎత్తులతో అనేక నియోజకవర్గాలలో ఓట్లను దొంగతనం చేయడం జరిగింది. కాబట్టి ఈ ఓటు దొంగలను వెంటనే గద్దె దిగాలని చెప్పే నినాదంతో మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుకొచ్చాం. rahul గాంధీ గారు కఠినమైన సాక్ష్యాలతో ప్రతి ఒక్క కేంద్రంలోనూ, ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ మన బీజేపీ వాళ్ళు చేసిన దొంగ ఓట్ల పరిణామాన్ని నీట్గా ప్రతి ఒక్క ఓటర్కు అర్థమయ్యే విధంగా విశ్లేషణ చేయడం జరిగింది. అలాంటి విశ్లేషణ చేసిన తర్వాత ఈ రోజు ఎన్నికల సంఘం ఏదైతే అఫిడవిట్ ఇమ్మన్నారో హాస్యాస్పదంగా ఉంది. ఇంతకుముందు కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో మంది రాజకీయ పార్టీలు, ఎంతో మంది నాయకులు అఫిడవిట్లు ఇస్తే ఒక్కదానిపైన కూడా ఇంతవరకు స్పందించని ఈసీ ఈ రోజు rahul గాంధీ గారిని అఫిడవిట్ ఇవ్వండి, లేదంటే మీరు క్షమాపణ చెప్పండి అనడం వాళ్ళ చేతగానితనానికి, వాళ్ళు చేసిన అన్యాయానికి, వాళ్ళు చేసిన మోసానికి నిదర్శనం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఓటర్లలో జరుగుతున్న అవకతవకలపై ఈ నిరసన కార్యక్రమం, క్యాండిల్ ర్యాలీను నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే vote chor గద్దీ చోడ్, vote chor గద్దీ చోడ్. ఎందుకంటే గత 12 సంవత్సరాల నుండి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం దొంగ ఓట్లతో గెలిచి అధికారంలోకి వచ్చి ప్రజాస్వామ్యాన్ని కూని కూని చేస్తున్నారు. దీనిపైన మన ప్రియతమ నాయకుడు rahul గాంధీ గారు, ఎల్ఓపి లీడర్, పార్లమెంట్ లీడర్, అసలు ఓట్లో ఏం జరుగుతా ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడిపోతా ఉంది అని చెప్పి ఒక దీర్ఘకాలిక సమయం తీసుకొని సెల్ఫ్ ఇన్వెస్టిగేషన్ 6 నెలలు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కేవలం ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో బెంగళూరులో మాదాపూర్ అని చెప్పి ఒక నియోజకవర్గంలో ఓట్ల పైన ఇన్వెస్టిగేషన్ విచారణ చేసి అందులో 1,00,250 ఓట్లు దొంగ ఓట్లు ఉండాయని చెప్పి ఈరోజు ప్రపంచంలోనే ప్రజల ముందు పెట్టడం జరిగింది. దీనికి కేంద్ర ఎన్నికల సంఘం ఏమో మౌనం వహిస్తూ ఉంది. ప్రస్తుతం కేంద్రంలో ఉన్న ఎన్నికల సంఘం తక్షణం దీనిపైన సమాధానం ఇవ్వాలి. అసలు ఏం జరుగుతూ ఉంది, ఈ డెమోక్రసీలో ఏం జరుగుతూ ఉంది అని చెప్పి దేశ ప్రజలకు ఈరోజు ఎన్నికల సంఘం జవాబు ఇవ్వాలి.
Vote chor! Vote chor! Vote chor! Vote chor! Vote chor! Rahul Gandhi గారి నాయకత్వం, rahul గాంధీ గారి నాయకత్వం, rahul గాంధీ గారి నాయకత్వం, rahul గాంధీ గారి నాయకత్వం, rahul గాంధీ గారి నాయకత్వం. Vote chor! Vote chor! Vote chor! Vote chor!